ये न्यूज को पेश करते हैं हैदराबाद होम अप्लायंसेस।
రాజకీయ దురుద్దేశంతోనే మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు ఇచ్చారని BRS MLC Kavitha విమర్శించారు. నోటీసులను నిరసిస్తూ ఇందిరా పార్క్ వద్ద telangana జాగృతి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కవిత మాట్లాడుతూ కేసీఆర్ ఏం తప్పు చేశారని నోటీసులు ఇచ్చారని ప్రశ్నించారు. ఆయనకు ఇచ్చారంటే మొత్తం telangana కు ఇచ్చినట్టే అని పేర్కొన్నారు. Telangana భూములకు నీళ్లు ఇవ్వడమే కేసీఆర్ చేసిన తప్ప అని నిలదీశారు. ఇది కాళేశ్వరం కమిషన్ కాదు, ఇది కాంగ్రెస్ కమిషన్, రాజకీయ కమిషన్ అని మండిపడ్డారు.
మీద వారి ప్రతిష్టను దిగజార్చాలని, మసకబార్చాలనే దురుద్దేశంతో పెట్టిన ఈ కమిషన్ను కానీ వారు ఇచ్చినటువంటి నోటీసులను కానీ వ్యతిరేకిస్తూ, నిరసిస్తూ ఇవాళ telangana జాగృతి ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిర్వహిస్తున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి telangana వాదులకు, telangana జాగృతి కార్యకర్తలందరికీ కూడా వేదిక సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నది. నీళ్లు, నిధులు.